విచ్చేసినటువంటి ఆత్మీయ ఆత్మ బంధువులందరికీ మానస సరోవరం తరపుని స్వాగతం, సుస్వాగతం. అందరికీ తెలిసిందే, గత పన్నెండు సంవత్సరాలుగా ఎన్నో ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఆదివారం ఆదివారం హ్యాపీ సండే అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి గత ఐదు సంవత్సరాల నుంచి జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు సండే కార్యక్రమానికి జ్ఞానదాతలుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈనాటి జ్ఞానదాతగా మీరందరికీ సుపరిచితులు. అంటే సుపరిచితులు అంటే ప్రత్యక్షం కాకపోయినా పరోక్షంగా వారి గురించి ఇంతకుముందు మీకు మెసేజ్లు కూడా పెట్టడం జరిగింది. నెల్లూరు వాస్తవ్యులు, గీతా ట్రస్టు చైర్మన్గా వ్యవహరిస్తూ మరి భగవద్గీతని పిల్లల దగ్గర నుంచి పెద్దలకి బోధించాలి, చెప్పాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఎన్నో సంవత్సరాలుగా ఈ గీతా బోధన చేస్తున్నటువంటి శ్రీ నజీర్ బాషా గారు రావటం, అలాగే మరి గీతా వైభవ్ ట్రస్ట్ అంటే ఆధ్యాత్మిక ప్రగతి కోసం చేసుకుంటుంది. అలాగే వారి యొక్క శిష్యురాలు సుష్మా మేడం, వీరిద్దరిని సగౌరవంగా వేదిక మీదకి కరతాళ ధ్వనం వేదిక వేదిక మీద ఆహ్వానించుకుందాం. Welcome sir, welcome. ఎట్లా వచ్చారు ఇప్పుడు?
టైంకి వచ్చా మేడం నేను. టైంకి వచ్చాను శారదా మేడం నేను వచ్చాను.
సరే సరే కూర్చో. Welcome sir. రండి మేడం, కూర్చో కూర్చోండి. భగవద్గీతని విన్నవాళ్ళు, చదివిన వాళ్ళు ఎంతమందో చేతులు ఎత్తండి ఒకసారి. అబ్బో, అందరూ ఆల్మోస్ట్ ఆల్ నిష్ణాతులే. వాస్తవానికి చిన్నతనం నుంచి నేను ఒక కమ్యూనిస్టుగా, నాస్తికుడిగా, హేతువాదిగా ఆధ్యాత్మిక గ్రంథాలు అసలు చదవని నేను భగవద్గీతని చాలా హేళన చేశాను, ఎగతాళి చేశాను. అందులో ఉన్నటువంటి మాటలను చాలా వ్యతిరేకించాను. నిష్కామ కర్మ, ఆశారాహిత్యం ఇట్లాంటి కొన్ని పదాలు నచ్చే కాదు. నిష్కామ కర్మ అంటే అసలు ఏ ఫలితం లేకుండా పనిచేయండి, ఫలితాన్ని ఆశించకుండా పనిచేయండి అనే మాట అసలు నాకు మింగుడు పడేది కాదు. తర్వాత తర్వాత అనుకోని విధంగా ఈ ఆధ్యాత్మిక జీవితంలో ప్రవేశించినాక ఆ భగవద్గీతను కూడా మరి చదివిన తర్వాత విషయం ఏంటంటే, సంసారం అనే మహాసాగరంలో అలల తాకిడికి తట్టుకోలేని వాడికి ఈత నేర్పిన గీత అని చెప్పి సత్యాన్ని తెలుసుకోగలిగానండి. దీని ఏదో మత గ్రంథంగానో అనేటువంటి నేను ఆ పుస్తకాన్ని రాసి దాదాపు రెండు వందల నలభై పేజీల పుస్తకం తయారు చేసి ఇక్కడే Patriji స్వహస్తాల మీద దాన్ని రిలీజ్ చేసినప్పుడు.